హాయ్ హాయ్ అండి. గుండెపోటు ఇది అతి ప్రమాదకరమైన అంశం. దీని గురించి తెలుసుకుందామా? శరీరంలోని 5 ప్రదేశాలలో నొప్పి గుండెపోటుకు సంకేతం. నెగ్లెక్ట్ చేస్తే ప్రాణాలు పోతాయి. గుండెపోటు ఒక ప్రమాదకరమైన వైద్య పరిస్థితి. అయితే సకాలంలో చికిత్సతో దీనిని నివారించవచ్చు. వాస్తవానికి గుండెపోటు సంభవించే ముందు శరీరం కొన్ని సంకేతాలను ఇస్తుంది. వాటిని సకాలంలో గుర్తించడం ద్వారా జీవితాలను కాపాడుకోవచ్చు. అటువంటి పరిస్థితిలో శరీరంలోని కొన్ని ప్రాంతాలలో నొప్పిని తేలికగా తీసుకోవద్దు. గుండెపోటు సైలెంట్ కిల్లర్గా మారుతోంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా చాలామంది గుండెపోటుతో ప్రాణాలు కోల్పోతున్నారు. వాస్తవానికి గుండెపోటు అనేది ప్రాణాంతకమైన వైద్య పరిస్థితి. వాస్తవానికి గుండెలోని రక్తనాళాల్లో రక్త ప్రసరణకు అడ్డంకులు ఏర్పడటం, రక్తనాళాలు పూడుకుపోవడం, రక్తాన్ని గుండె సరిగా సరఫరా చేయలేకపోవడం తదితర కారణాల వల్ల గుండెపోటు వచ్చే అవకాశం ఉంది. గుండెపోటు అకస్మాత్తుగా అత్యవసరంగా సంభవిస్తుంది. ఎటువంటి కారణం లేకుండా ఏదైనా భాగంలో నొప్పి లేదా అసౌకర్యాన్ని అనుభవిస్తే అది గుండెపోటుకు సంకేతమని గుర్తుంచుకోవాలి. అయితే ఈ ప్రదేశాలలో నొప్పి వస్తే నివారణ మందులతో అణచివేయడం ప్రాణాంతకంగా మారవచ్చు. గుండెపోటుకు ముందు వచ్చే 5 శరీర భాగాల్లో కనిపించే నొప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఛాతీ నొప్పి లేదా ఒత్తిడి గుండెపోటు అత్యంత సాధారణ లక్షణం. ఈ నొప్పి అకస్మాత్తుగా మొదలై నిరంతరం కొనసాగవచ్చు. ఈ ఒత్తిడి ఛాతీపై అధిక బరువును మోపినట్లు అనిపిస్తుంది. కొందరిలో ఈ నొప్పి తీవ్రంగా ఉంటుంది, మరికొందరిలో తేలికపాటి ఒత్తిడి ఉంటుంది. అయితే దీనిని ఎప్పటికీ నిర్లక్ష్యం చేయకూడదు. భుజాలు, మెడ లేదా వెన్నునొప్పి కూడా గుండెపోటుకు సంకేతం. ముఖ్యంగా ఈ నొప్పి ఛాతీ నొప్పితో కూడి ఉంటే దానిని తీవ్రంగా పరిగణించాలి. ఈ నొప్పి ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వ్యాపిస్తుంది. కొన్నిసార్లు ఇది ఒకవైపు లేదా రెండు వైపులా కూడా అనుభూతి చెందుతుంది. ఎడమ చేయి నొప్పి. ముఖ్యంగా ఎడమ చేయి నొప్పి గుండెపోటు సాధారణ లక్షణం. ఈ నొప్పి ఆకస్మికంగా మొదలై తీవ్రంగా ఉంటుంది. కొన్నిసార్లు ఈ నొప్పి తేలికపాటి లేదా చికాకు కలిగిస్తుంది. కానీ ఇది చాలా కాలం పాటు కొనసాగితే దానిని విస్మరించవద్దు. దవడ లేదా దంతాలలో నొప్పి. గుండెపోటు లక్షణాలు దవడ లేదా దంతాలలో నొప్పిని కూడా కలిగి ఉండవచ్చు. ఈ నొప్పి దవడలో మాత్రమే కాకుండా చెంపలు, పైభాగం వరకు వ్యాప్తి చెందుతుంది. కొన్నిసార్లు ఇది ఒకవైపు మాత్రమే తీవ్రంగా వస్తుంది. దీనిని విస్మరించకూడదు.
శ్వాస ఆడకపోవడం, అలసట. శ్వాస ఆడకపోవడం, విపరీతమైన అలసట కూడా గుండెపోటుకు సంకేతాలే. చాలామంది వ్యక్తులు ఈ లక్షణాలను సాధారణ అలసటగా పొరబడతారు. కానీ ఈ లక్షణాలు చాలా కాలం పాటు కొనసాగితే అది ప్రమాద సంకేతం కావచ్చు. చూశారు కదా, ఈ 5 లక్షణాలతో ఎవరైనా ఎక్కువ రోజుల పాటు బాధపడుతూ ఉంటే తప్పకుండా దానిని గుండెపోటుగా భావించి హాస్పిటల్కు వెళ్ళి చెక్ చేయించుకోవడం ఎంతో ఉత్తమం. ప్రమాద నివారణ చర్యలు తీసుకున్నట్లయితే ప్రమాదం బారిన పడకుండా ఆరోగ్యవంతమైన జీవితాలను గడపవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి సమాచారం నలుగురికి అందచేసినా కూడా చాలా మంచిది. మన సమాచారం ఏ ఒక్కరికి ఉపయోగపడినా దానికి సార్థకత లభించినట్లే. కాబట్టి అందరికీ ఈ సమాచారాన్ని అందిస్తారు కదూ.